వీరిని తాడుతో కట్టేస్తున్నాను. మరి తాడుతో కట్టేసినప్పుడు ఆ తాడు ఇప్పదీసుకోవాలంటే ఎంతసేపు పడుతుందో ఒకసారి చూద్దాం. ఈ అమ్మాయిని పిలు. మేడం, గట్టిగా. ఇది అంతా కవర్ అవ్వాలి. గట్టిగా లాగారా? రైట్. వదలండి, వదలండి. మేడం, ముడేయండి మేడం. లాగి. లాగండి గట్టిగా. రైట్. వదలండి. గట్టిగా లాగండి. మళ్ళా ఇంకో ముడేయండి. మళ్ళా గట్టిగా లాగండి. ఇంకో ముడేయండి. మా పాప ఇలా రండి. నీ పేరమ్మా? జాహ్నవి గారు ఉన్నారు. ఒక్కసారి ఓపెన్ చేయమ్మా. ఓపెన్ చేసి దాని మీద కవర్ చేయండి. మరి ఏదన్నా ఒరే, ఏదమ్మా, ఎంతసేపు పడుతుందమ్మా అది ముడిప్పు తీసుకోవాలంటే? ఒక్కసారి తీసి చూపి. తీ, తీ, బాగా తీసేయి. మరి చేతి కట్టేసినాము, చేతికి కట్టేసినాము. మరి అది తెంచుకున్నాడు. అదే మ్యాజిక్ అండి. బాగుంటే గట్టిగా చప్పట్లు కొట్టండి. అందరికీ చప్పట్లు కొట్టండి. సార్, ఒకసారి దిగండి. Thanks madam. కూర్చోండి. మరి మళ్ళా అంటాను ఇంకోసారి. రైట్, ఒక్కసారి అందరికీ టాటా చెప్పేసేయండి సార్. ఇప్పుడు మా మిత్రుడు